ఇప్పుడు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇది కౌంటింగ్ హాల్, నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన స్ట్రాంగ్ రూము, కౌంటింగ్ హాలు ఇక్కడ మనం చూస్తున్నాము. ఇది Nizamabad urban constituency strong room. ఇందులో ఈవీఎంస్ అనేటి భద్రపరుస్తారు. భారీ భద్రత మధ్య ఈ యొక్క ఈవీఎంస్ అనేటి ఇక్కడ ఏర్పాటు చేస్తారు. లాంగ్ షాట్లో తీసుకో. ఇందులో కంప్లీట్గా ఈవీఎంస్ అన్నీ కూడా చేరుకున్న ఇప్పుడే ఇక్కడికి అన్నీ మనం ఇప్పుడు లోపల కూడా చూస్తాను. ఇదంతా కూడా కంప్లీట్గా క్లోజ్ చేశారు, అక్కడ మనం చూస్తున్నాం లైన్స్ పెట్టారు. ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించిన అన్నీ కూడా ఆ ఈవీఎం ఒక్కొక్క ఈవీఎం ఆ బాక్స్లలో పెడతారు కంప్లీట్గా. ఇవి ఉన్నాయి కదా, ఈ బాక్స్ ఉన్నాయి కదా, బాక్స్లలో ఈవీఎంస్ సెట్ చేస్తారు కంప్లీట్గా అన్నిటికీ. ఇక్కడ ఆల్రెడీ ఒక ఈవీఎం రావడం జరిగింది. చుట్టూ కూడా సీసీ కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అది చేయకుండా స్ట్రాంగ్ రూమ్ అనేది బాగా గట్టిగా చర్యలు తీసుకున్నారు. ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కు ఒక్కొక్క బాక్స్ అనేది ఇది పెట్టారు. ఇక్కడ లాక్ చేసేసి రెండు లాక్లు ఉన్నాయి, ఇదొకటి అదొకటి. లాక్ చేసేసి సీజ్ చేస్తారు కంప్లీట్గా. ఇది సీజ్ చేసేసి కేంద్ర బలగాలతోని భద్రత అనేది ఏర్పాటు చేశారు. అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, మనం చూడొచ్చు విజువల్స్లో. ఇప్పుడే ఈవీఎంస్ వచ్చాయి. ఈవీఎంస్ అన్నిటిని కూడా అధికారులు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్ 2 ఇది ఫుల్ అయిన తర్వాత అక్కడ పెట్టడం జరుగుతుంది కంప్లీట్గా. ఇప్పుడే వాళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీ ముగించుకొని వాళ్ళు వచ్చేసి ఈవీఎంస్ హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. సంబంధిత ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ అంతా కూడా వీళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. స్ట్రాంగ్ రూమ్ నెంబర్ 2 ఇది. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 2. వీటికి సంబంధించిన కౌంటింగ్ హాల్ మనం చూపెట్టడం జరిగింది. అక్కడ కౌంటింగ్ హాల్ అనేది అక్కడ ఉంది. దానికి సంబంధించిన ఈవీఎంస్ ఇక్కడ నుంచే నాగరాజ్ ఇటు వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ కౌంటింగ్ హాల్కి తీసుకెళ్ళి ఆ కౌంటింగ్ అనేది 3వ తారీఖు తేలుతుంది. ఇప్పుడు ఈ స్ట్రాంగ్ రూమ్లో ఈరోజు కంప్లీట్గా రాత్రి 10-11 గంటల వరకే లాంగ్ ఇటు నైట్ 10-11 వరకే ఈ స్ట్రాంగ్ రూమ్ అనేటి కంప్లీట్గా సీజ్ చేసేసి ఇవి కేంద్ర బలగాల ఆధీనంలో ఉంటాయి. కంప్లీట్ ఈ కాంప్లెక్స్ అంతా కూడా ఎవరిని రానివ్వరు. 3వ తేదీన అభ్యర్థుల యొక్క భవితవ్యం తేలాలంటే 3వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్లో వాళ్ళ భవిష్యత్ అనేది దాగి ఉందని చెప్పుకోవచ్చు. 3వ తేదీన ప్రజలు ఎవరికి పట్టం కడుతున్నారు, నిజామాబాద్ అర్బన్ శాసనసభ సభ్యుల్ని ఎవరిని ఎన్నుకుంటున్నారు అనేది తేలాలంటే 3వ తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే. 3వ తారీఖు స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసి అక్కడ పక్కనున్న కౌంటింగ్ హాల్కు వెళ్ళిన తర్వాత కౌంటింగ్ అయిన తర్వాతనే ఫలితాలు అనేది ప్రకటించడం జరుగుతుంది. ఇది నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన సమాచారం. కెమెరా పర్సన్ నాగరాజ్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.